Hello friends, welcome back my channel. Friends, Ordnance Factory Itarsi, ఇందులో టెన్యూర్ బేస్ మీద టెక్నికల్ పోస్టులు అయితే వచ్చాయి. సో ఆ పోస్టుల పూర్తి డీటెయిల్స్ కోసం మన వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Ordnance Factory Itarsi engagement of tenure based C P W full advertisement notification ఇది. సో ఇక్కడ మన వెబ్సైట్ చూస్తున్నాం. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంటర్ప్రైజెస్ ఇది. So pure central government department, అలాగే పోస్ట్ కూడా కాంట్రాక్ట్ బేస్డ్, అంటే టెన్యూర్ బేస్డ్. ఇంత అని టెన్యూర్ ఉంటుంది. మినిమం అయితే ఫోర్ ఇయర్స్ టెన్యూర్ అయితే ఉంటుంది. సో టెన్యూర్ అయినా కూడా యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏదైతే బేసిక్ పే అంటూ అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వర్తిస్తాయి. ఇక్కడ మీరు కెరీర్ ఆప్షన్లోకి వెళితే మనకి ఇలా స్క్రోల్ చేసుకుంటూ కిందకు వచ్చేస్తే అడ్వర్టైజ్మెంట్ అనేది కనిపిస్తాయి మనకి. అంటే అప్డేట్ ఉన్న పోస్టుల గురించి ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూడండి, డివిజన్స్, అలాగే job posting information floated on active up to. So ఇక్కడ మీకు సిపిడబ్ల్యూ అని బేస్ ఏదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో ఇక్కడ సిపిడబ్ల్యూ. సో ఆ పోస్టుల గురించి ఇక్కడ ఉంది. Engagement of tenure based C P W. C P W అంటే కెమికల్ ప్రాసెస్ వర్కర్. సో అది సిపిడబ్ల్యూ అంటే. ఇది పదకొండు జూలైన మనకి అడ్వర్టైజ్మెంట్ అనేది వచ్చింది. యాక్టివ్ అంటే థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు టైం ఉంది. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా పీడిఎఫ్ ఫార్మేట్ అనేది వస్తుంది. సో ఇది Ordnance Factory Itarsi, a unit of Munitions India Limited, Government of India Enterprises, Ministry of Defence. ఇది డిఫెన్స్ అండర్లో పనిచేస్తుంది. ఎగ్జాంపుల్ డిఆర్డిఓ ఎలాగైతే ఉందో అలాగా. సో ఇటార్చి అనేది ఎంపీలో అయితే ఉంది, నర్మదాపురం డిస్టిక్లో. Engagement of tenure based C P W. Offline applications are invited for unfilled vacancies of tenure based C P W chemical process worker. Personnel on contract basis to work in Ordnance Factory, Itarsi, District Narmadapuram, Madhya Pradesh. Initially for a period of one year, which may be extended up to a maximum period of four years from the date of engagement, based on a factory requirement and individual performance. So ఇది వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు ఇది ఇస్తారు. టెన్యూర్ అనేది ఈ అడ్రస్లోనే అక్కడే పనిచేయవలసిన అవసరం అయితే ఉంటుంది. అలాగే ఆఫ్లైన్ అప్లికేషన్, ఇది ఆన్లైన్ అప్లికేషన్ అయితే కాదు. అలాగే ఫ్యాక్టరీ రిక్రూట్మెంట్స్ అండ్ రూల్ అంటే Ordnance Factory rules and regulations ఉంటాయో దాని ప్రకారం పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు మనకి.
సో ఇక మనం పోస్టులు ఎన్ని ఉన్నాయని చూద్దాం. Details of name of post, basic pay and vacancies are as follows. Name of the post tenure based C P W post అవుతుంది. బేసిక్ పే వచ్చి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి ప్లస్, అంటే డిఏ, ఇది బేసిక్ పే అంటారు. సో ప్లస్ డిఏ కూడా ఉంటుంది, డిఆర్ఎస్ అలవెన్స్ కూడా ఉంటుంది. వర్క్ వచ్చేసి మీకు స్కిల్డ్ లెవెల్లో ఉంటుంది వర్క్, అంటే పోస్ట్ కూడా అదే, జాబ్ మీ శాలరీ కూడా అదే ఉంటుంది అన్నమాట. పోస్టులు ఎన్ని ఉన్నాయంటే అన్రిజర్వ్డ్కి ముప్పై మూడు ఉన్నాయి, ఓబీసీకి పదిహేను ఉన్నాయి, ఎస్సీకి ఇరవై నాలుగు ఉన్నాయి, ఎస్టీకి ముప్పై నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి నాలుగు ఉన్నాయి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే పదకొండు ఉన్నాయి. సో ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ the above post is not identified for P W D candidates, P W క్యాండిడేట్స్కి అయితే లేవు. Hence candidate belong to P W category are not eligible for the post. అంటే కంప్లీట్గా హెల్దీగా ఉండాలి, అలాగే కరెక్ట్ పర్సన్ అన్నీ ఉండాలి, పీడబ్ల్యూ కేటగిరీకి లేదని ఇక్కడ ఇచ్చారు. అలాగే vacancies may increase or decrease, అది కామన్గా ఇస్తూ ఉంటారు. వేకెన్సీస్ అని పెరగచ్చు, తగ్గచ్చు. ఇక క్వాలిఫికేషన్ ఏమి ఇచ్చారంటే N C V T candidate having national apprenticeship certificate from N C T V T, now N C V T or N C V E T. So ఇది సర్టిఫికేట్ వచ్చేసి ఇది ఉండాలి. ట్రేడ్ వచ్చేసి అటెండెంట్ ఆపరేటర్ కెమికల్ ప్లాంట్, దీనికి సంబంధించి ఐటీఐ గ్రేడ్లో ఇది ఉంటుంది. ఇక ఫీడర్ ట్రేడ్స్ ఇచ్చారు, I M C P, M M C P, L A C P, P P O, fitter general, mechanics, turner, sheet metal worker, electrician, electronic mechanic, boiler attendant, mechanic, industrial electronics, refrigeration and air condition mechanics. So ఇది ఏదన్నా సరే ఈ ట్రేడ్లోకి పనికొస్తారు. వర్క్ వచ్చేసి స్కిల్డ్ వర్కర్. సో ఇదైతే ఉంది. అలాగే apprenticeship of A O C P trade and above mention feeder trades from ordnance factories and government private organization having affiliation from government force processing N A C certificate issued by ఇది. ఇదంటే మీరు ప్రైవేట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ లేదా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ నుంచి ఎక్కడ నుంచి చేసినా కూడా సర్టిఫికేట్ అనేది వ్యాలిడ్ ఉండాలి. అలాగే ఇక్కడ నుంచి ఎన్సిటివిటి నుంచి తీసుకోవాలి లేకపోతే ఎన్సివిఈటి నుంచి తీసుకోవాలి ఉండాల్సిన అవసరం అయితే ఉంటుందని అంటున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏజ్ లిమిట్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు ఇచ్చారు. కట్ ఆఫ్ డేటు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఇచ్చారు. సో ఇది ఇక రిజర్వేషన్స్ అనేది కామన్గా ఉంటాయి కదా, five years, three years, ten years అనేది కామన్గా ఉంటాయి. ఇక అప్లికేషన్ ఫీ అయితే లేదు, డైరెక్ట్ మనం అప్లై చేయడమే. How to apply అన్నారు. Candidate are required to download and print the application. So ఇప్పుడు ఇక్కడే అప్లికేషన్ ఉంటుంది, దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని సో ప్రింట్ తీసుకొని మనం దాన్ని ఫిల్ చేయాలి. అది మీరు అక్కడ పోస్ట్లో పంపించాలి. సో ఇక్కడ ఇచ్చారు చూడండి, application fill of the same in block letters only. Candidate must be must go through detail terms and condition also check regularly ఈ వెబ్సైట్లో. ఇప్పుడు ఈ వెబ్సైట్లో మనం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మారుతూ ఉంటాయి కాబట్టి అంటే చూ చెక్ చేసుకుంటూ ఉండాలి అని అంటున్నారు అనమాట. Tenure based C P W personnel on contract basis అని మన అప్లికేషన్ పైన రాయాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడ్రస్ ఇచ్చారు మనకి, ఈ అడ్రస్లోనే మనం పంపించాలి. అలాగే ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ కూడా అటెస్టేషన్ చేయించాలి. ఇక క్లోజింగ్ డేట్ వచ్చేసి ఈ పబ్లిసిటీ అయితే ఎప్పుడైతే వచ్చిందో ఈ నోటిఫికేషన్ అప్పటి నుంచి ట్వంటీ వన్ డేస్ అనేది లెక్క ఉంటుంది. So within twenty one days from the date of publication of the advertisement. So అంత లోపల మీరు పంపించాలి. ఇక రెమ్యునరేషన్ ఏమంటున్నారంటే central D A as prevent be applicable house rent, house rent అనేది ఇస్తారు. అలాగే మిగతా అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఇంక్రీజ్ త్రీ పర్సెంట్ ఇంక్రీజెస్ అని ఉంటుంది యాన్యువల్గా. అన్ని as per central government rules ప్రకారం అన్ని పిఎఫ్ ఉంటుంది, ఇవన్నీ కంట్రిబ్యూషన్ కంపల్సరీ ఉంటుంది. ట్వెల్వ్ పర్సెంట్ పిఎఫ్ ఉంటుంది, అలాగే డిఏ కూడా ఉంటుంది. రెంట్ ఇస్తారు, ఇవన్నీ ఉంటాయి. జాబ్ స్పెసిఫికేషన్స్ వచ్చేసి manufacturing and handling military explosive ammunitions. అది జాబ్స్ వచ్చేసి మనకి అక్కడ మిలిటరీకి సంబంధించిన అవన్నీ చేస్తూ ఉంటారు కదా, అవి తయారు చేస్తారు కదా, అక్కడ మనం వర్క్ చేయాలి. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఏంటంటే first merit list based on the selection. First merit list చూస్తారు, తర్వాత మీ ట్రేడ్ సర్టిఫికేట్ చూస్తారు. ఇవన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. పర్సంటేజ్ చూస్తారు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవి. జనరల్ కండిషన్స్ ఏముంటాయంటే ఈ జనరల్ కండిషన్స్ రిజర్వేషన్స్ ప్రకారం జనరల్ కండిషన్స్ ఉంటాయి. సో ఇవి కంప్లీట్ డీటెయిల్స్. అయితే మనం దీనికి అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తిగా డీటెయిల్స్ చదివిన తర్వాత మీ ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చే చూడండి, ammunition and explosive group of ordnance factories of erstwhile ordnance factory board, అంటే ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి ఆ బోర్డ్స్ అయితే ఇక్కడ ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్. ఇది application for tenure based C P W contract basis అని ఇచ్చారు కదా. సో టు అడ్రస్ ఇక్కడ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనం పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించాలి. అలాగే ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నాం ఇక్కడ ఇచ్చేసారు ఆల్రెడీ ప్రింట్లో. అలాగే మీ టెన్త్ క్లాసులో ఏ పేరు ఉంటే ఆ పేరు, ఫాదర్ నేము, అలాగే date of birth, age, nationality, category, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని హ్యాపీగా మీరు డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేసి మీరు పోస్ట్లో పంపించడమే. సో ఫీ అయితే లేదు. మీరు ఎవరైనా ఐటీఐ చేసి మీకు ఆ కన్సిడర్ సబ్జెక్ట్ ఎవరైతే ఉన్నారో ఆలస్యం చేయకుండా మీరు సో అప్లై చేసుకోండి ఇంట్రెస్ట్ ఉంటే. ఓకే, ఇది సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే సాలరీ వస్తుంది. నైన్ మీకు అక్కడ బేసిక్ పే అంటే ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ దాకా వస్తుంది. ఇక చెక్ లిస్ట్ ఇచ్చారు ఇక్కడ, proof of date of birth, education qualification, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఎవరైతే ఫైనల్గా ఇంట్రెస్ట్ ఉన్నారో సో ఈ పోస్ట్కి డైరెక్ట్గా మీరు పోస్ట్లోనే అప్లై చేసుకోండి. ఓకే, ఈ పోస్ట్కి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.